హలో, గుడ్ మార్నింగ్ అండి. చదువుల తల్లి సరస్వతికి మేము పూలమాలని వేయటం జరిగిందండి. ఆ తర్వాత అందరం కూడా టీచర్స్ అందరం కూడా ముగ్గుల్ని బాగా పరిశీలించడం జరిగిందండి. ఎవరైతే చక్కగా వేశారనేది ఒకటి రెండు సార్లు మేమంతా కూడా టీచర్స్ అందరం కూడా వాటిని పరిశీలించడం జరిగింది. సీనియర్స్కి జూనియర్స్కి సపరేట్గా గిఫ్ట్లు ఇద్దామనే ఉద్దేశంతో జడ్జిల్ని మరి అట్లా ఆ విధంగా ఎంపిక చేయమని చెప్పడం జరిగిందండి. అందరం కూడా ఒకసారి వాటన్నిటిని కూడా పరిశీలించటం జరిగింది. ఎవరికి వాళ్ళే వా వాళ్ళంతా కూడా విద్యార్థినీలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభని చాటుకున్నారండి. అసలు ఏ ముగ్గు చూసినా కూడా ఏది తీసేసేటట్టు లేదండి. మేము మరి అంతా కూడా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా విద్యార్థినులు వేయడం జరిగింది. మరి వాటన్నిటిని కూడా నిశితంగా పరిశీలించి ఎంపిక చేయాలని అందరికీ టీచర్స్ అందరికీ చెప్పడం జరిగిందండి. కొన్ని మేము కూడా చాలా బాగున్నటువంటి వాటిని సపరేట్గా దృష్టిలో ఉంచుకున్నాము. ఆ తర్వాత టీచర్స్ అందరూ కూడా చూసి దాదాపు వాటిని ఎంపిక చేయటం జరిగిందండి. వీళ్ళందరూ కూడా విద్యార్థులు చక్కగా చురుగ్గా పాల్గొన్నారు. చూడండి ఎంత ఉత్సాహంగా వాళ్ళు, ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడటం అనేది ఇప్పటి నుంచే వాళ్ళు నేర్పిస్తే బాగుంటుందని చెప్పేసి ఏ పండుగలైనా కూడా ఆ సందర్భంగా ఏదో ఒకటి చేస్తూ ఉంటామండి. మరి విద్యార్థులందరూ కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పాము. వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలవమని చెప్పామండి. వాళ్ళకి నేను బ్లౌజుని తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పేసి వాళ్ళని కూడా రా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా కొంతమంది వచ్చారండి. వాళ్ళకు కూడా మరి మేము గిఫ్ట్లు ఇద్దామని అనుకున్నాము. ఈ ఎంపిక చేసినటువంటి వాళ్ళ పేరెంట్సే కాకుండా వచ్చిన అందరికి కూడా మేము గిఫ్ట్లు ఇద్దామని చెప్పేసి అందరూ అనుకోవటం జరిగింది. నేను సపరేట్గా ఇద్దాం అనుకున్నాను. అట్లా మరి ఎంపిక జరిగిన తర్వాత వాళ్ళందరికీ విద్యార్థినిలందరికి కూడా సీనియర్స్ జూనియర్స్ కూడా ఎంపిక చేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ తర్వాత వచ్చిన వాళ్ళందరికి కూడా మేము గిఫ్ట్లు ఇద్దామని చెప్పేసి అనుకోవడం జరిగిందండి. నాకు టీచర్స్ అందరూ కూడా ఫస్ట్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన ఎంపిక చేస్తున్నారు.